మిరపలో ఎపిసోడ్ లెవెన్ అనమాట. సో ఇది వచ్చేసి మనం ఇప్పుడు చేసేది వచ్చేసి లెవెల్త్ స్ప్రేయింగ్ అండి. సో ఈ వీడియోలో మనము మిరపలో ఇప్పుడు కనబడుతూ ఉన్న ఈ ప్రతి ఒక్క పూతను మనం కాయగా ఏ విధంగా మార్చాలి, అదేవిధంగా గుడ్డి పూతను ఏ విధంగా నివారించుకోవాలి, అదేవిధంగా ఫ్లవరింగ్ రావడానికి వచ్చిన ప్రతి ఒక్క పూత వచ్చేసి కాయగా మారడానికి వచ్చేసి నేను కొన్ని రకాల మందులను అయితే స్ప్రే చేయడమే జరిగిందనమాట. సో ఆ మందులు ఏంటిదో ఈ వీడియోలో మీకైతే తెలియజేస్తాను. కొట్టేవారి delegate అండి. సో ఇది ఒక ఇన్సెక్టిసైడ్. ఇందులో టెక్నికల్ కనుక చూసుకున్నట్లయితే spinetoram eleven point seven percent అయితే ఉంటుంది. సో ఇది ఈ సమయంలో మనకి delegate ఏ విధంగా ఉపయోగపడుతుందంటే మనకి వచ్చిన ప్రతి ఒక్క పూత కాయగా మారడానికి లద్దె పురుగు, శనగపచ్చ పురుగు, అదేవిధంగా కాయతొలుచు పురుగు అయితే నివారణ కొరకు ఇదైతే వాడుకోవచ్చు అనమాట. సో పూత హెవీగా ఉన్న సమయంలో దీన్ని వాడుకున్నట్లయితే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. సో దీంతో పాటు మనము ఈ సుదర్శన్ వాళ్ళ సుతాతేన్ పైరోఫ్రాక్సివిన్, డైటోరోఫిరాన్, అదేవిధంగా డైఫెథ్రాన్ ఎయిటీన్ పర్సెంట్ ఉన్న టెక్నికల్ దోమ నల్లి అన్ని కొరకు అయితే వాడడం అయితే జరిగిందనమాట. సో దీనితో పాటు క్రాప్ మ్యాక్స్ని అయితే.